Nellore జిల్లా ప్రజలకి విజ్ఞప్తి చేస్తున్నాం, ఒక్కసారి ఆలోచన చేయమని nellore జిల్లా ప్రజలను కోరుతున్నాం. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మీద ఉన్నటువంటి అభిమానంతోనో, ఒక్క అవకాశం ఇవ్వండి కోరిన జగన్మోహన్ రెడ్డి గారి మీద సింపతితోనో రెండుసార్లు ఈ జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇచ్చారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో సంపూర్ణ అవకాశం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీసుకుంది. ఐదు సంవత్సరాల పాలన చూశారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మరో మూడు నెలల్లో నాలుగు నెలల్లోనో ఎన్నికలు రాబోతున్నాయి. ఒక్కసారి ఆలోచించండి, బేరీజు వేసుకోండి. పద్నాలుగులో మూడు సీట్లు ఇచ్చారు తెలుగుదేశం పార్టీకి. అయినా సీట్లు వచ్చాయా లేదా అనే ఆలోచన చేయలే తెలుగుదేశం పార్టీ. ఈ జిల్లాని అభివృద్ధి చేయటంలో వ్యవసాయం మీద ఆధారపడ్డటువంటి nellore జిల్లాలో అది సోమశిల ప్రాజెక్ట్ అయినా, తెలుగుగంగ అయినా, లేక ఉత్తర దక్షిణ కాలువలైనా, కావలి కాలువైనా, పెన్నార్ డెల్టా అయినా అభివృద్ధే లక్ష్యంగా పనిచేశాం. nellore నగరం, గూడూరు, నాయుడుపేట, సూళ్ళూరుపేట, కావలి, ఆత్మకూరు ఎక్కడ కూడా ఎమ్మెల్యేలు ఎవరు, ఎవరికి ఓట్లు వేశారనే ఆలోచన చేయలే. అభివృద్ధే ధ్యేయంగా ఆనాటి మంత్రి నారాయణ గారు, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు, జిల్లా ప్రతినిధులందరూ పనిచేశాం. nellore జిల్లా రాజకీయాలు చూస్తున్నారు. రాజకీయాల్లో చాలా హుందాగా ఎవరు ఏ పార్టీలో ఉన్నా ఇక్కడ విమర్శలు కానీ రాజకీయ పోరాటాలు కానీ ఎంతో గౌరవప్రదంగా కొనసాగేటువంటి పరిస్థితి nellore జిల్లాలో. ఇక్కడి నుంచి ముఖ్యమంత్రులు అయ్యారు, గవర్నర్లు అయ్యారు, కేంద్ర మంత్రులు అయ్యారు. ఈ రాష్ట్ర రాజకీయాల్లోనే ఈనాటి తెలంగాణ అయినా ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ అయినా nellore రెడ్లంటే ఓ ప్రత్యేకత. చివరికి nellore పెద్దారెడ్ల గురించి సినిమాలో కూడా ప్రస్తావన చూశాం. ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితి ఏంటి? పారిశ్రామికవేత్తలుగా, కాంట్రాక్టర్లుగా దేశవ్యాప్తంగా పేరు గడించినటువంటి nellore కుటుంబాలు ఈనాడు తమ కంపెనీలకు, తమ వ్యవస్థలకు తామే పెద్ద పాలేర్లుగా మారిపోయినటువంటి పరిస్థితి.
తమ వ్యాపారాలు తమ ఇష్ట ప్రకారం నడుపుకోలేక, జగన్మోహన్ రెడ్డి చెప్పినట్లు నడపలేక, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పంచిపెట్టలేక కుమిలిపోతున్నటువంటి పరిస్థితి ఈనాడు ఆంధ్రప్రదేశ్ నెల్లూరైనా ఏ జిల్లా అయినా కూడా.
Shri Moukhya clinic allergy chest and diabetic care గత మూడేళ్లుగా జయభారత్ హాస్పిటల్లో పల్మనాలజిస్ట్ గా సేవలందించిన డాక్టర్ శివ మౌర్య గుప్తా సారథ్యంలో ఇప్పుడు పొగతోటలో ప్రారంభించబడినది. ఊపిరితిత్తులు మరియు షుగర్ వ్యాధికి ప్రత్యేక వైద్య సేవలు అందించబడును. ఆస్తమా, సిఓపిడి, జలుబు, అలర్జిక్ రైనైటిస్, దగ్గు, టీబీ, డెంగ్యూ, మలేరియా, అన్ని రకాల జ్వరాలు, డయాబెటిస్, రక్తపోటు, ధూమపాన సమస్యలు, థైరాయిడ్, బ్రాంకోస్కోపీ, గురక, నిద్ర సమస్యలకు పరిష్కారం చూపబడును. We are having fully automated laboratory, digital X-ray, E C G, pulmonary function testing facilities at our clinic. సంప్రదించండి Shri Moukhya clinic, opposite L I C building, Brindavanam, Nellore. Phone nine three nine eight six four eight nine eight nine.
Nellore జిల్లాలో రాజకీయ పోరాటాలే చూశాం. ఈ మధ్యనే సత్యాగ్రహ దీక్ష చేపట్టారు చంద్రమోహన్ రెడ్డి గారు. దాన్ని ఎదుర్కొనేదానికి అధికారులు రాలా, అక్కడ జరిగే అక్రమ మైనింగ్ ఆపేదానికి ఎవరూ ముందుకు రాలా. కానీ హిజ్రాల చేత ఎందుకు పంపించారో, వాళ్ళు ఎందుకు వచ్చారో కానీ ఒక సెకండ్ రాజకీయాలకి నీచ స్థాయికి దిగజారినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వేల కోట్లు దోపిడీకి గురవుతున్నాయని సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, కురుగొండ్ల రామకృష్ణ గారు, ఆనం రామనారాయణ రెడ్డి గారు అందరూ ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తే దానికి పరిష్కారం కాదు. వైకాపా నాయకుల కంటే హిజ్రాలనే నమ్ముకున్నట్టున్నాడు జగన్మోహన్ రెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. వీళ్ళకంటే వాళ్ళే ధైర్యవంతులు అనుకున్నట్టున్నారు. కానీ వాళ్ళకి అక్కడ పోయిందాక తెలిసినట్లే ఎందుకు పోయాము. హిజ్రాలంటే వారి అవసరాలని, వారి ఇబ్బందులను గుర్తించి పెన్షన్ ఇచ్చినటువంటి ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. వారిని అసాంఘిక కార్యక్రమాలకు వాడుకోవాలనేటువంటి ప్రయత్నం చేసిన పార్టీ ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఈరోజు ఒకటే అడుగుతున్నాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎందుకు ఓటేయకూడదో ఆలోచించమని nellore ప్రజలను కోరుతున్నాం.